రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన జీవో నెంబర్ రెండును సవరించి అందరికీ ఎంటీఎస్ అమలు చేయాలని కోరుతూ సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి అందరికీ సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ గురువారం tirupati శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం కరపత్రాలను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెంకటేశ్వరరావు, శాసనమండలి సభ్యులు నాగేశ్వరరావు, జేఏసీ చైర్మన్ ధనలక్ష్మి, శ్రామిక మహిళా రాష్ట్ర కన్వీనర్ కందారపు మురళి, ప్రధాన కార్యదర్శి సిఐటియు చిన్నబాబు, ఆప్కాస్ రాష్ట్ర అధ్యక్షులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జయచంద్ర మాట్లాడారు.
కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా ఈ నెల ప్రభుత్వం మినిమం టైం స్కేల్ను అమలు చేయాలని చెప్పని కోరుతూ ఈ నెల పదహారవ తారీఖున ఒక పెద్ద ఎత్తున సదస్సును నిర్వహించడం అనేది నిర్వహిస్తా ఉన్నాం. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ ఐవి వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా కాంట్రాక్ట్ జేఏసీ చైర్మన్ ఏవి నాగేశ్వరరావు గారు, ధనలక్ష్మి శ్రామిక మహిళా కన్వీనర్ ధనలక్ష్మి గారు, అదేవిధంగా కందారపు మురళి గారు, వీళ్ళందరూ కూడా రావడం అనేది జరుగుతూ ఉంది. వీళ్ళకు మినిమం టైం స్కేల్ను వర్తించకుండా గత పదహైదు సంవత్సరాల నుంచి తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఈరోజు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అనేక కష్టాలుగా ఈరోజు ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మామూలుగానే అందరికీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని చెప్పని పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఒక తీర్పు ఇస్తే ఆ తీర్పుని ఇప్పటి వరకు కూడా అమలు చేసినటువంటి పాపాన పోలేదు. అదేవిధంగా గత పదహైదు సంవత్సరాల నుంచి జీతం పెరిగినటువంటి దాఖలాలు కనిపించట్లేదు. వీళ్ళందరికీ మొన్న ఆర్థిక శాఖ పరి ఆర్థిక శాఖ అనుమతితో ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులకు మాత్రమే జీతం పెంచుతూ మినిమం టైం స్కేల్ వర్తింపజేయాలని చెప్పి అనేది జీవో రెండును విడుదల చేయడం అనేది జరిగింది. చాలా దుర్మార్గమైనటువంటి విషయం. దాదాపు మూడున్నర లక్షల మంది పైచిలుకు ఉన్నటువంటి ఉద్యోగస్తులకు ఇది అమలు జరుగుతున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే జీవో నెంబర్ రెండును సవరించి వీళ్ళందరికీ కూడా మినిమం టైం స్కేల్ను వర్తింపజేసే విధంగా ఈరోజు అమలు చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. ఇది గనక అమలు చేయకపోతే రేపు రాబోయే కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సంఘాలను అందరినీ కూడా కలుపుకొని ఒక పెద్ద ఎత్తున విజయవాడను నిర్వహించడానికి కూడా మేము సిద్ధపడతా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దిగిరావాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ఆ ఇబ్బందులకు గురవుతున్నటువంటి కార్మిక వర్గం మొత్తం కూడా చైతన్యవంతులమై మినిమం టైం స్కేల్ సాధించుకోవడం కోసం ఒక పెద్ద పోరాటానికి నాంది పలకాలని చెప్పని సిఐటియుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.